హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. జనవరి మూడు యోగక్షేమం. ఈరోజు గురూజీ గారు చెప్పిన దివ్యమైన యోగక్షేమం. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు తగ్గినప్పుడు, భార్యాభర్తలు ఒకరినొకరు పట్టించుకోనప్పుడు, భార్యాభర్తలు కావచ్చు, ఇంట్లో పిల్లలు కావచ్చు, ఎవరైనా కూడా కుటుంబ సభ్యులు ఇలాంటి సందర్భాలలో ఎవరైనా ఆడవారైనా మగవారైనా సరే చేసుకోవలసిన యోగక్షేమం. ఇంట్లో ఒకరి మీద ఒకరికి ప్రేమ తగ్గినప్పుడు, అంటే భార్యాభర్తల మధ్య ప్రేమ తగ్గినప్పుడు, సఖ్యత లోపించినప్పుడు, సంతోషంగా లేము అనేవారు ఈరోజు శ్రీ మహాలక్ష్మికి ప్రేమతో తామర పువ్వులను సమర్పించాలి. అలాగే తామర ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇలా చేస్తే భార్యాభర్తల మధ్య ప్రేమ అనేది ఉత్పత్తి అవుతుంది. దీనివలన ఇంట్లో అందరూ కలిసి సంతోషంగా ఉంటారు. ఎక్కడైతే ప్రేమ లేకుండా జీవిస్తూ ఉంటారో ఆ ఇంట్లో తామర పువ్వులతో అమ్మవారిని పూజిస్తూ ఉంటే ప్రేమ అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఇక రేపటి యోగక్షేమంలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.